చేస్తున్నాను. ఈ వజ్రాలు లాంటి మాటలు మిస్ అవ్వకండి, జాగ్రత్తగా వినండి. ఎప్పుడన్నా మిస్టేక్ చేస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని దండించాలని కోరుకోండి. దండించొద్దనకండి, దండించాలి. ఎందుకంటే తనకిష్టమైన పిల్లల్ని దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఒకవేళ శిక్షించలేదనుకోండి, ఏం అనలేదనుకోండి, చాలా ప్రమాదం. ఎందుకు చెప్తున్నా, ఏమనకుండా బైబిల్లో కొంతమందిని దేవుడు వదిలేస్తాడు, ఏమనకుండా. అలా వదిలేసిన వాళ్ళు మొట్టమొదటి వ్యక్తి కయ్యేనుగాడు. కయ్యేనుగాడిని దేవుడు వదిలేస్తే ఏమైపోయాడు? దేశదిమ్మర అయిపోయాడు. సౌలును వదిలేస్తే ఏమైపోయాడు? సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. యూదాను వదిలేస్తే ఏమైపోయాడు చెప్పండి? నడు విరిగి పేగులు బయటకు వచ్చి చచ్చిపోయాడు. అందుకే దేవుడు వదిలేయాలని కోరుకోకండి. దేవా నన్ను గద్దించు, నాకు బుద్ధి చెప్పు, నాకు శిక్షించు, నన్ను ఎంతగా గుణపరచాలనుకున్నా అంత గుణపరచు. నన్ను అపరాధిని యేసయ్య ఒప్పుకో, తప్పు చేశాను ప్రభువా ఒప్పుకో, నన్ను ఎంతగా కడగాలనుకుంటున్నావు కడుగు ప్రభువా ఒప్పుకో. దేవుని గద్దింపుని మనసు.